చెప్పండి రా.
హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నారు mana palle rythu YouTube channel.
అలవాటే కదా.
మీరు ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది batula pempakam. ఇందులో అయితే లక్షల్లో ఆదాయం అయితే ఉంది. చూడండి, 3000 పిల్లలు ఇవి మొత్తం. వీటికి మందులు కానీ ఫుడ్ కానీ ఇవ్వాలి. ఒక నెల వరకు ఫుడ్ ఇవ్వాలి. ఆ తర్వాత వదిలేస్తే ఆటోమేటిక్గా మేస్తాయి అన్నట్టు. చూడండి, ఇవి బాతులు. వీటి గురించి, వ్యవసాయం గురించి చాలా విషయాలు అయితే నేను చెప్తాను. ఇప్పుడైతే మీరు చూస్తున్నవి బాతు పిల్లలు.
వీడియో తీస్తున్నా ఉండండి కాసేపు.
5 రోజుల వయసులో ఉన్నటువంటి బాతు పిల్లలు అన్నమాట ఇది. చూడండి,
నన్ను చేస్తున్నా ఈరోజు.
నేనైతే చెప్తాను మీకు వీటి గురించి కానీ, ఎలా పెంచాలి, వాటికి ఏ మందులు ఇవ్వాలి అనేటివి నేను మీకు చెప్తాను. అదేవిధంగా మేకలు కానీ, గొర్రెలు కానీ, వ్యవసాయం కానీ, కోళ్ళ పెంపకం ఇలాంటి విషయాలు అయితే నేను మీ ముందుకి తీసుకొస్తాను.
వేరే చేస్తా.
చాలా చాలా విషయాలు. మీరు ఈ ఛానల్ని అయితే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఆ వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇది మీకు నేను చెప్తాను బిజినెస్ గురించి కూడా నేను మీకు చెప్తాను. బాతుల బిజినెస్, కోళ్ళ బిజినెస్.